Welcome to RK communication city news. నేను మీ శివప్రసాద్. ఉభయ గోదావరి జిల్లాలో పులి సంచారం జనాలను భయభ్రాంతులకు గురి చేస్తుందని చెప్పాలి. గత వారం రోజుల నుంచి అదిగో పులి ఇదిగో పులి అంటూ సోషల్ మీడియాలో కావచ్చు, ప్రసార మాధ్యమాలతో ప్రసారమైన వార్తలతోటి మెట్ట రైతులు బెంబేలెత్తుతున్నారు. నిన్న మొన్నటి వరకు ఆ భీమడోలు మండలం లో పులి సంచారాన్ని గుర్తించిన అటవీ శాఖ అధికారులు దానిని మగపులికి చెందిన అడుగులుగా, పాదముద్రలుగా గుర్తించి దాని బరువు సుమారు 200 కేజీల వరకు ఉండొచ్చు అనేది ఆ అటవీ అధికారులు చెప్పిన మాట. అయితే నిన్న సాయంత్రం ప్రకాశరావుపాలెం రోడ్డు దాటుతూ ఉండగా కారులో వెళ్లే వ్యక్తి ఒక ఫోటో తీసి పెట్టినట్లుగా సోషల్ మీడియాలో సంచలనమైంది. అది వైరల్ అవడంతో ఈ ప్రకాశరావుపాలెంకి సంబంధించి పులి వచ్చిందంటూ కూడా రైతులు తమ పశువుల పాకల దగ్గర అయితే మాత్రం గుంపులు గుంపులుగా కాపలా కాసిన పరిస్థితి. అటవీ శాఖ అధికారులు అయితే మాత్రం ఒక పులిని గుర్తించారు. రెండవ పులి నిన్నటి రాత్రి కూడా పెరుగుగూడెంలో కూడా పులి అడుగు జాడలు ఉన్నట్టుగా కూడా రైతులు ఇచ్చిన సమాచారం మేరకు అటవీ శాఖ అధికారులు అక్కడ చేరుకున్నారు. అయితే ఈ పులి ఆడపులి మగపులి ఈ 2 నెలలు ఏదైతే జనవరి ఫిబ్రవరి మాసాల్లో ఆడపులి మగపులి కలిసే అవకాశం అంటే సంభోగించుకునే సమయం కావడంతో అటవీ ప్రాంతంలో ఉన్న ఆడపులి కావచ్చు మగపులి కావచ్చు తన జోడిని వెతుక్కోవడానికి జనారణ్యాల్లో కూడా వచ్చే పరిస్థితి ఉంటుందని, ఈ సంభోగం జరిగే వరకు కూడా వేటను సైతం విస్మరించి ఆ రెండు పులులు కలవడానికే ప్రయత్నం జరుగుతుందని కూడా అటవీ శాఖ అధికారులు కావచ్చు, పశు వైద్య అధికారులు కూడా చెబుతున్నమాట. ఏదేమైనా సరే పులి ఏదైనా వేటాడిన తర్వాత మళ్ళీ అదే ప్రదేశానికి కుళ్ళిన మాంసం కోసం మళ్ళీ 2-3 రోజుల తర్వాత వస్తుందనే సమాచారంతో ఎప్పుడైనా పులిని బోన్లు ఏర్పాటు చేసి సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి బంధించే క్రమంలో వేటాడడం జరిగిన తర్వాత 2-3 రోజుల తర్వాత మళ్ళీ అదే ప్రాంతానికి పులి వస్తుందని అక్కడ బోన్లు ఏర్పాటు చేసి కూడా, లేదా ఆ బోన్లో ఏదైనా మేక లాంటి దాన్ని కానీ ఏదైనా ఆహారం నుంచి కానీ ఆ బోన్లో బంధించే ప్రయత్నం చేస్తారు. అయితే ఈ సంభోగం జరిగే క్రమంలో మాత్రం పులి వేటను సైతం విశ్రమించి తిరగడంతో అటవీ శాఖ అధికారులకు పులిని బంధించడానికి పెను సవాలుగా మారిందని చెప్పాలి. అయితే పులి సంచారంతో ఏదైతే ప్రకాశరావుపాలెం అటవీ ప్రాంతంలో పులి సంచారం జరిగిందో అక్కడే విద్యా సంస్థలు ఏదైతే ఢిల్లీ పబ్లిక్ స్కూల్ కావచ్చు, వైజ్ ఇంజనీరింగ్ కాలేజ్ కావచ్చు, ప్రభుత్వ పాఠశాలలు కావచ్చు, విద్యా హాస్టల్స్ తో పాటు ఉండే విద్యా సంస్థలు ఉన్నాయి. అయితే హాస్టల్స్ నుంచి పిల్లల్ని బయటికి రాకుండా కూడా అక్కడ పూర్తి స్థాయి అటవీ శాఖ అధికారులు అయితే హెచ్చరికలు జారీ చేస్తున్నారు. ఏదైతే రైతులు మెట్ట ప్రాంతంలో రైతులు ఇప్పుడు ఏదైతే వరి సాగు అవ్వచ్చు, లేదంటే చెరుకు సాగుకి సంబంధించి చేలకు వెళ్లే క్రమం కానీ, మోటార్లు వేసుకునే నైట్ టైం కరెంట్ ఇస్తే మోటార్లు వేసే సమయంలో కానీ గుంపులు గుంపులుగా మాత్రమే రైతులు తిరగాలని కూడా అటవీ శాఖ అధికారులు సూచిస్తూ ఉన్నారు. భయం మాత్రం ఈ రెండు జిల్లాల ప్రజల్ని వణికిస్తుందనే చెప్పాలి. అయితే పులిని బంధించే వరకు కూడా ఎటువంటి వ్యక్తిగతంగా ఎటువంటి అత్యవసరం అయితే తప్ప పొలాల ప్రాంతంలో కానీ, అర్ధరాత్రి టైంలో కానీ, పశువుల పాకల వద్ద కానీ భద్రతా ఏర్పాట్లను చూసుకోవాలని కూడా అధికారులు సూచిస్తున్నారు. ఏదేమైనా ఈ పులికి సంచారానికి సంబంధించి పూర్తిస్థాయి వివరాలు ఎప్పటికప్పుడు అందిస్తూనే ఉంటాం. చూస్తూనే ఉండండి RK communication city news.